హాయ్ అండి అందరికీ, welcome to Purnima mini vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఇంక ఈ రోజు నుంచి నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. నేనైతే మార్నింగు 4:30కి అయితే లేచానమాట. మా తమ్ముడైతే నూజివీడు అయితే వెళ్తున్నాడండి. వాడు సర్టిఫికేట్లు తెచ్చుకోవడానికి, వాడు పీజీ కంప్లీట్ అయిపోయింది, వాడు సర్టిఫికేట్లు తెచ్చుకోవడానికి అని వెళ్తున్నాడు అనమాట. ఇంకా మా తమ్ముడైతే 4కి లేచాడు. ఇంకా వాడితో పాటు నేనేమించి వాడు స్నానం అన్నీ చేసే వరకు నేనైతే పడుకొని ఉన్నానండి. 4:30కి అలా లేచాను అనమాట. లేవగానే ఇంక ఇల్లు అవన్నీ నీట్గా తుడిచేసుకుంటున్నాను. వాడైతే వెళ్ళిపోయాడండి. ఇంకా ట్రైన్కి అయితే టైం అయిపోతుందని చెప్పి వాడు త్వర త్వరగా రెడీ అయిపోయి ఇంకా వాడు వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోయాక ఇల్లు అవన్నీ నీట్గా తుడిచేసుకొని ఇంక ఇలా తడిగుడ్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. నాకు తొందరగా లేస్తే హెడేక్ వచ్చేస్తుందండి, మరి ఎందుకో తెలీదు. మరి నేనేం ఈరోజు గుడికి వెళ్ళి వచ్చే వరకు నేను ఏం తినను కాబట్టి ఇంక టీ కూడా ఏం పెట్టుకొని తాగట్లేదనమాట. ఇంకా లేవగానే ఇల్లు అవన్నీ తుడిచేసుకొని తడిగుడ్లు పెట్టేసుకొని బయట కూడా ఇలా తడిగుడ్లు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. అప్పుడు లేచినా సరే నాకేమించి పనులన్నీ అయ్యేసరికల్లా ఇంకా మార్నింగ్ 6-7 అయితే అయిపోతుందండి. ఇంకా స్నానంకి వెళ్ళి స్నానం చేసేసుకొని ఇంకా గుమ్మాలు అయితే కడుక్కుంటున్నాను అనమాట. గుమ్మాలు అవి కడుక్కున్నప్పటికీ నాకైతే 5:30 6 అలాగ అయిపోయిందండి. ఆ టైం అయిపోయిందనమాట. ఎందుకంటే తొందరగా లేచాను కదండి, చాలా హెడేక్ వచ్చేసింది. చాలాసేపు ఒక దగ్గర కూర్చొని అయితే ఉండిపోయాను అనమాట. నాకు అంతేనండి, తొందరగా లేస్తే హెడేక్ అయితే మాత్రం బాగా వచ్చేస్తుంది. ఇంకా త్వర త్వరగా ఇలాగా గుమ్మాలకైతే నేను బొట్లు అవన్నీ పెట్టేసుకొని ముగ్గులు కూడా పెట్టేసుకున్నాను అనమాట. బయట అయితే వాకిలి ఏమొచ్చి కడగడానికి అయితే వెళ్ళిపోయానండి. ఆ తర్వాత మా మాయగారు వాళ్ళ ఇంటి దగ్గర తడిగుడ్డలు కూడా పెట్టేశాను అనమాట. కిందన కూడా తడిగుడ్డలు పెట్టేసి కిందన కూడా గుమ్మాలు అన్నింటికి పసుపు అవన్నీ రాసి మా దగ్గరికి వచ్చి ఇంకా మావి కూడా సేమ్ ఇలాగే చేశానండి. ఇదిగోండి ఈరోజు అయితే నేను వేసిన ముగ్గు. గుమ్మాలకైతే ఇలా పసుపు రాసి అయితే ఇలా గుమ్మాలు అయితే రెడీ చేస్తానన్నమాట అండి. ఆ తర్వాత ఏమో ఇంకా ప్రసాదం వండడానికి అయితే వెళ్ళిపోయాను. ఇది ఈ గిన్నెలోనైతే ప్రసాదం వండుతానండి. ఫస్ట్ రోజు ఏమిచి పరమాన్నం అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా తల్లికి స్వీట్ ఏదైనా ఇష్టం కదండి, అందుకని చెప్పి నేను పరమాన్నం అయితే వండుకుంటున్నాను. ఇంకా ఇది అవుతున్నప్పటికే దేవుడి గుడి అవన్నీ అయితే నేను శుభ్రం చేసుకుంటానండి. దేవుడి గుడిలో సామాన్లు అవన్నీ తీసి తోముకోవాలి కదండి, అందుకని ఇంక ఇందులోనైతే నేను బెల్లం పాలు అవైతే వేసేసుకుంటున్నాను. పరమాన్నం రెడీ అవుతుంటుంది. ఇంకా బెల్లం కూడా నేను నైటే తెప్పించుకున్నానండి. ఏమేమి కావాలో అన్నీ తెప్పించుకున్నాను. ఇంకా ప్రసాదాలు అయితే తయారు చేసుకుంటున్నాను అనమాట. ఇదైతే ఈరోజు మాత్రం పరమాన్నమేనండి. మాకు దగ్గరలోనైతే దుర్గాదేవి గుడి ఉంది. అందులోనైతే ఈరోజు తీపి బూందీ అని అయితే పెట్టారనమాట. నేను మాత్రం స్వీట్ ఏదైనా స్వీటే కదా అని చెప్పి పరమాన్నం అయితే వండుకుంటున్నాను అనమాట. ఇంకా దేవుడి గుడి అయితే ఇదండి ఓపెన్ చేశాను. ఇంకా దేవుడి సామాన్లు అన్నీ తోమడానికి తీస్తున్నాను అనమాట. దేవుడి సామాన్లు అన్నీ తోముకొని ఇలాగా పెట్టేసుకుంటానండి.
పెట్టేసుకున్నాక శారీ కట్టేసుకున్నాను. శారీ కట్టుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. పూజ చేసుకున్నాక ఇంక గుడికి అయితే వెళ్తాను. పిల్లలు కూడా అప్పుడే లేచారండి. వాళ్ళకి స్నానాలు అవన్నీ చేపించేసి వాళ్ళు రెడీ చేసేసాను. ఆ తర్వాత నేనైతే ఇలా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా వారు కూడా లేచి వారు కూడా స్నానం అయితే చేశారండి. ఈరోజు సింహాచలం వెళ్ళాలనుకుంటున్నాము. ఇక్కడ మన దగ్గరలో దుర్గాదేవి గుడి ఉందని చెప్పాను కదండి. అక్కడైతే అమ్మవారికి ఈరోజు పసుపు కుంకుమతో కుంకుమ పూజలు అయితే లేవండి. అందుకని చెప్పి ఇంకా నేను సింహాచలం అయితే ఎప్పటి నుంచే వెళ్ళాలనుకుంటున్నాను. తండ్రి అనుగ్రహం లేదేమో నేను వెళ్ళలేకపోయానండి. ఈరోజు మాత్రం కంపల్సరిగా ఇంకా వెళ్ళాలి అనుకొని నిశ్చయించుకున్నాను అనమాట. ఇంటికాడ పూజ కంప్లీట్ చేసేసుకొని ఇంకా నేనైతే గుడికి వెళ్ళిపోయాను. గుడికి తొందరగా వెళ్ళడం వల్ల ఇంకా తల్లిని అయితే అప్పటికి అలంకరిస్తున్నారండి. ఆ తర్వాత నేను వెళ్ళిన కొంచెం సేపటికే తల్లిని అయితే ఇలాగండి అలంకరించారనమాట. చాలా బాగుందండి తల్లి అయితే మాత్రం. ఇంకా కలసం పూజ అయితే ఈరోజు అవుతుంది. ఇక్కడ కలసం అయితే అన్నీ ప్రతిష్ఠిస్తారనమాట. ఇంకా అక్కడ పూజ అవన్నీ అయిపోయాక గుడి దగ్గర నుంచి అయితే ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఆ తర్వాత మేము సింహాచలం అయితే వెళ్తున్నామని చెప్పాను కదండి. ఇంకా సింహాచలం అయితే నేను మా వారైతే వెళ్తున్నాం అనమాట. పిల్లలు కూడా తీసుకెళ్తామని అంటే వాళ్ళు రామనేసారండి. ఇంకా ఎందుకు మరి ఎందుకని చెప్పి నేను మా వారు అయితే సింహాచలం వెళ్ళాము. సింహాచలం అయితే ఖాళీగానే ఉందండి. మా దర్శనం అయితే తొందరగా అయిపోయిందనమాట. కానీ వర్షం అయితే చాలా గట్టిగా పడిందండి. ఇలగిలగ కాదు. దానివల్ల మేము చాలాసేపు గుళ్ళోనే ఉండిపోయాము. ఆ తర్వాత ప్రసాదాలు అవి తీసుకొని ఇంకా కొంచెం వర్షం తగ్గాక ఇంకా బయటికి అయితే వచ్చేసామన్నమాట. ఇలా ఇంకా బయటకు వచ్చేసి మా బండి దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయాక వర్షం ఇంకా కొంచెం పడుతూనే ఉంది కదా అని చెప్పి నేనైతే ఇలా చున్నీ అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత మా వారైతే హెల్మెట్ అయితే ఇచ్చారనమాట. నేను తడిసిపోతున్నానని చెప్పి.